చలో హాయ్ దోస్తులు అందరికీ, అందరు ఎట్లుర్రు, అందరు మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. దోస్తులు, ఇలా మన వీడియో ఏంటిదంటే కరీంనగర్ విద్యానగర్లోనైతే గణపతులు చూడడానికి అయితే రావడం జరిగింది. ఈ లొకేషన్ ఎక్కడంటే కరీంనగర్ విద్యానగర్లో బీరప్ప కామన్ పక్కకైతే ఉంటుంది. దోస్తులు, ఇందులో గణపతులు అయితే 4 ఫీట్ల నుంచి 15 ఫీట్ల దాకానైతే ఉన్నాయి. ఒక్కొక్క గణపతి ఒక్కొక్క రకంలోనైతే కనబడడం జరుగుతుంది. కలర్లు కూడా చాలా అంటే చాలా బాగా వేశారు. దాదాపు 15 ఫీట్లు అయితే ఉంటాయి ఒక్కొక్కటి. ఇవి శివుని అవతారంలో చాలా అంటే చాలా బాగున్నాయి. మొత్తం రాజుల టైప్ లోనైతే వేశారు. చలో దోస్తులు, వీడియోనైతే చూడండి. ఇక ఈ గణపతి అయితే చిన్నగా పింక్ కలర్ లోనైతే వేశారు. ఈ టైప్స్ అన్ని ఉన్నాయి. ఆల్రెడీ కొన్ని గణపతులు అయితే వ్యాన్ లోకి అయితే ఎక్కించడం జరిగింది. ఇంకా కొన్ని అయితే బుక్ చేశారు, కొన్ని ఇంకా బుక్ చేయనివి కూడా ఉన్నాయి. ఇంకా బుక్ అయితే అవుతున్నాయి. ఇంకెవరైనా తీసుకొని వాళ్ళు ఉంటే మాత్రం ఇక్కడికైతే తొందర వచ్చి బుక్ చేసుకోండి. ఈ గణపతి అయితే చాలా అంటే చాలా బాగున్నాయి.